పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ, ప్రిదిలిపోవును మనసు. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ, ప్రిదిలిపోవును మనసు. తేనె బండిన కోర్కెలాను నీలపు కళ్ళ చూడకే నా వైపు, మ్రోడుపడు నా తలపు. తేనె బండిన కోర్కెలాను నీలపు కళ్ళ చూడకే నా వైపు, మ్రోడుపడు నా తలపు. తేనె బండిన కోర్కెలాను నీలపు కళ్ళ చూడకే నా వైపు, మ్రోడుపడు నా తలపు. తేనె బండిన కోర్కెలాను నీలపు కళ్ళ చూడకే నా వైపు, మ్రోడుపడు నా తలపు. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ, ప్రిదిలిపోవును మనసు. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ, ప్రిదిలిపోవును మనసు. చిందు తొక్కు తుఫాను చెరకు జార్చిన ఎట్లు, చిందు తొక్కు తుఫాను చెరకు జార్చిన ఎట్లు చిరునవ్వకే చూసి, చిందు తొక్కు తుఫాను చెరకు జార్చిన ఎట్లు చిరునవ్వకే చూసి చెదరు నా జీవితము. చిందు తొక్కు తుఫాను చెరకు జార్చిన ఎట్లు చిరునవ్వకే చూసి చిందు తొక్కు తుఫాను చెరగుజార్చిన ఎట్లు చిరునవ్వకే జోసి చెదరు నా జీవితము. చిందు తొక్కు తుఫాను చెరగుజార్చిన ఎట్లు చిరునవ్వకే జోసి చెదరు నా జీవితము. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ ప్రిదిలిపోవును మనసు. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ ప్రిదిలిపోవును మనసు. చిలువ కన్నెల విషము చరకించు ప్రేమతో పలుకరింపకే నన్ను. చిలువ కన్నెల విషము చిలికించు ప్రేమతో పలుకరింపకే నన్ను. ఉలికిపడు నా ఆత్మ. చిలువ కన్నెల విషము చిలికించు ప్రేమతో పలుకరింపకే నన్ను. ఉలికిపడు నా ఆత్మ. చిలువ కన్నెల విషము చిలికించు ప్రేమతో పలుకరింపకే నన్ను. చిలువ కన్నెల విషము చిలికించు ప్రేమతో పలుకరింపకే నన్ను. ఉలికిపడు నా ఆత్మ. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ ప్రిదిలిపోవును మనసు. పన్నగీ నిశ్వాస పటల భీకరముగా పాడకే నా సఖీ ప్రిదిలిపోవును మనసు. ప్రిదిలిపోవును మనసు. ప్రిదిలిపోవును మనసు.